నమస్తే, నేను మీ సతీష్. గోవిందుడికే శటగోపం పెట్టేశారు. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్గా మారినటువంటి చర్చ. మరి ఏమిటి ఈ చర్చకు గల కారణాలు, దీని వెనక అసలు సారాంశం ఏమిటి, ఎవరు ఆ శటగోపం పెట్టింది అంటే మరి ఇంకెవరు పెడతారు? గడిచిన ఐదేళ్లు కూడా సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి తిరుమలేశుడికి, గోవిందుడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు శటగోపం పెట్టారు. అదేవిధంగా పెడుతూ వచ్చారు. మరి ఏ రకంగా అనేటువంటిది మనం పూర్తి విశ్లేషణలోకి వెళ్తే, ప్రధానంగా గడిచిన ఐదేళ్లు ఏ రకంగా తిరుమల క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను పూర్తిగా సర్వనాశనం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఆ పార్టీ నేతలు కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ అనేక సందర్భాల్లో చర్చించుకున్నాం. ప్రధానంగా చూస్తే తిరుమలకు ఉన్నటువంటి ప్రతిష్టను పూర్తిగా దిగజార్చే విధంగా అక్కడ ఉన్నటువంటి చైర్మన్లు కావచ్చు, ఆ బోర్డు చైర్మన్లు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కావచ్చు, అక్కడ జగన్మోహన్ రెడ్డి నియమించినటువంటి అధికారులు కావచ్చు, వ్యవహరించినటువంటి తీరు కూడా ఆ క్షేత్రం తాలూకు పవిత్రతని పూర్తిగా సర్వనాశనం చేసింది అనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే తిరుమల క్షేత్రము అంటే ఆ క్షేత్రాన్ని సందర్శించడానికి, స్వామివారిని దర్శించుకోవడానికి దేశ విదేశాల నుంచి, ప్రపంచ నలుమూలల నుంచి కూడా స్వామివారి భక్తులు వస్తారు. కేవలం భారతీయులో తెలుగువారే కాదు, పూర్తిగా దేశ విదేశాల నుంచి కూడా స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు. ఎందుకంటే ఆయన కలియుగ ప్రత్యక్ష దైవం అని చెప్పి ఆ స్వామివారి పట్ల ఉండేటువంటి నమ్మకం, ఆయన పట్ల ఉండేటువంటి భక్తి భావనతోటి అక్కడికి వస్తారు. అందుకే తిరుమల క్షేత్రం పైన ఏ రకమైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగడానికి వీల్లేదు. అదేవిధంగా అక్కడ ఎన్నికల ప్రచారాలు కానీ, రాజకీయ లేదంటే మతపరమైనటువంటి ప్రచారాలు కానీ ఏమీ జరగడానికి లేదు అనేటువంటి ఒక నియమాల్ని పెట్టుకుని వాటిని సాంప్రదాయంగా పాటించుకుంటూ వస్తూ ఉన్నాం. కానీ గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అక్కడ జరగని ఆకృత్యాలు లేవు, అక్కడ జరగని అరాచకాలు లేవు, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేయనటువంటి దుర్మార్గాలు, దోపిడీలు లేవు అని చెప్పడానికి ఎక్కడా కూడా వెనకాడాల్సినటువంటి పని లేదు. కారణం ఏమిటి అంటే గడిచిన ఐదేళ్లలో తిరుమల కొండపైన సిగరెట్లు, గుట్కాలు, మద్యం, గంజాయి, మాదక ద్రవ్యాలు ఇలాంటి ఎన్నో ఆకృత్యాలు అక్కడ జరుగుతూ ఉండడం, వాటిని ఆ విక్రయాలు చేస్తూ ఉండడం మనం చూసాం. అదే సమయంలో చూస్తే మాడ వీధుల్లో పందులు తిరిగినటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. అది ఎంత దుర్మార్గమైనటువంటి పాలన అనడానికి అదొక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అదే సమయంలో మనం చూస్తే అన్యమత ప్రచారాలు అనేటువంటిది తిరుమల కొండపైన నిషేధం అయినా కూడా ఏ రకంగా తిరుమల కొండపైకి వెళ్ళేటువంటి బస్సుల్లోనే ఆర్టీసీ బస్సుల టికెట్లు వెనకాతల అన్యమత ప్రచారానికి సంబంధించినటువంటి ముద్రణలతోటి ఆ టికెట్లు పంపిణీ చేశారు, చలామణి చేశారు. అవి కూడా మనం చూసాం. అదే సమయంలో బాధ్యత కలిగినటువంటి మంత్రుల పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ వ్యక్తిగత సిబ్బంది వాళ్ళు కూడా మెళ్ళో అన్యమత ప్రచారాలకు సంబంధించినటువంటి వేరే ఏవో ముద్రణలు వేసుకుని వస్తే వాటితోటి తిరుమల కొండపైకి వెళ్ళి అక్కడ ఏ రకంగా వివాదాస్పదం చేశారో అవి కూడా మనం చూసాం. అలాగే తిరుమలలో ఎన్ని అరాచకాలు సృష్టించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అంటే, ఒక పక్కన ట్రస్ట్ పేరుతోటి శ్రీవాణి ట్రస్ట్ అని పెట్టి వైవి సుబ్బారెడ్డి ఏ రకమైనటువంటి దోపిడీ చేశాడు. అలాగే అక్కడ ఏదైతే అన్నప్రసాదం, అక్కడికి వచ్చేటువంటి భక్తులకి పెట్టేటువంటి అన్నప్రసాదం దాన్ని కూడా ఎంత కల్తీ చేసేశారు. అలాగే ఏదైతే క్యూ లైన్లో నిలబడుకున్నప్పుడు భక్తులకి వాళ్ళకి క్యూ లైన్లో ఎక్కువసేపు అవుతుంది, వాళ్ళకి ఆలస్యం అయితే కొంచెం ఏదైనా కూడా సదుపాయాలు కల్పించాలి, వాళ్ళకి సౌకర్యాలు కల్పించాలి అని చెప్పి మంచినీరో మజ్జిగో లేదంటే పులిహోర ఈ రకంగా ఏవైనా కొద్దిగా వాళ్ళకి అందిస్తూ ఉంటారు. చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి పాలు అందిస్తూ ఉంటారు. కానీ అలాంటివన్నీ కూడా గడిచిన ఐదేళ్ళు ఎక్కడ భక్తులకి, సాధారణ భక్తులకి అందినటువంటి పరిస్థితులు లేవు. అదే సమయంలో చూస్తే టికెట్ ధరలు ఏ రకంగా పెంచేశారు. శ్రీవాణి ట్రస్ట్ పేరుతోటి ఆ ట్రస్ట్కి మీరు ఇంత ఫండ్ ఇవ్వండి, మీకు దర్శనం దొరుకుతుంది అని చెప్పేసి అని అక్కడ ట్రస్ట్ పేరుతోటి దోపిడీ చేసినటువంటి పరిస్థితులు కావచ్చు. అలాగే ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వీళ్ళంతా ఏ రకమైనటువంటి దోపిడీలకు పాల్పడ్డారు. ఒక్కొక్క లెటర్ మీద ముప్పై మంది నలభై మంది ఒక లెటర్ ఇచ్చినందుకు యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు వసూళ్లు చేస్తూ మంత్రు స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు చేసినటువంటి దోపిడీలు. ఉదాహరణకి రోజా గారు, ఆవిడ మంత్రిగా ఉన్నప్పుడు వారంలో రెండు రోజులు ఆవిడ తిరుపతికి వెళ్తూ ఉండేది. మరి దర్శనానికి అంటే ఆవిడ వెంట ముప్పై నలభై మంది వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. అలాగే Chevireddy Bhaskar Reddy, ఆయన పేరు మీద మనం లేఖలు చూసాం. ఇంకా అనేక మంది ఇదే రకంగా లేఖల్ని కూడా అమ్ముకున్నటువంటి పరిస్థితి, అంటే స్వామివారి దర్శనాన్ని కల్పించడాన్ని కూడా వ్యాపారం చేసేసినటువంటి పరిస్థితులు చూసాం. ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు తిరుమల క్షేత్రానికి అక్కడ ఏదైతే ఉన్నటువంటి శేషాచలం అడవుల్లో ఉన్న ఎర్రచందనాన్ని ఏ విధంగా దోపిడీలు చేశారు. అదే సమయంలో వైవి సుబ్బారెడ్డి అక్కడ పూర్తిగా అడవి మొత్తాన్ని కూడా కొట్టేయించి అక్కడ విల్లాలు కట్టించడానికి, అక్కడ ఏవైతే గనక కాటేజీలు కట్టించడానికి ప్రైవేట్ వ్యక్తులకి అక్కడ ఉన్నటువంటి అటవీ భూమిని కూడా దారాదత్తం చేశారు. ఈ రకంగా తిరుమల క్షేత్రంలో ఒకటి కాదు రెండు కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఆ ప్రభుత్వ హయాంలో చేసినటువంటి పాపాలు, ఆకృత్యాలు, దుర్మార్గాలు చెప్పుకుంటూ పోతే పెద్ద గ్రంథమే రాయొచ్చు. అయితే ఇవన్నీ ఒక పక్కన ఉంటే మరి ఇప్పుడు మనం చర్చించుకుంటున్నటువంటి స్వామివారికి అంటే గోవిందుడికే శటగోపం ఏమిటి అంటే, ఆ శటగోపం పెట్టింది ఎవరయ్యా అని కూడా చూస్తే మరి ఇంకెవరో కాదు, చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే Chevireddy Bhaskar Reddy. మరి కనిపించడానికి ఏమో స్వామివారికి పరమ భక్తుల్లా కనిపిస్తూ ఉంటాడు, కానీ అదే స్వామివారి నెత్తిన చేపెట్టాడు. ఆయన నెత్తిన శటగోపం పెట్టి ఆయన పేరుతోటే పెద్ద ఎత్తున దోపిడీకి పాల్పడ్డాడు Chevireddy Bhaskar Reddy. మరి ఏ రకమైనటువంటి దోపిడీ అని చూస్తే సహజంగా ఏదైనా కూడా తిరుమల స్వామివారనో లేదంటే ఏదైనా దేవాలయం పేరుతోటి విరాళాలు తీసుకోవడం కానీ, ఎవరైనా భక్తులు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే విరాళాలు ఇవ్వటం అనేటువంటిది కూడా సహజంగా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనం తిరుమల క్షేత్రానికి వెళ్తే స్వామివారి హుండీలో మనం చూస్తూ ఉంటాం, మనకి తోచిన కానుక మనం హుండీలో వేస్తూ ఉంటాం. అలాగే ఇంకొంతమంది వాళ్ళ వాళ్ళ స్థాయి వాళ్ళ స్తోమతను బట్టి స్వామివారికి బంగారు నగ చేయించటమో, బంగారు కిరీటం చేయించడమో, లేదంటే గనక వాళ్ళకి ఏదైనా భూమి ఉంటే స్వామివారికి మొక్కుకున్నప్పుడు ఆ భూమిని కూడా తీసుకెళ్ళి స్వామివారి పేరిట చేసి దాన్ని హుండీలో వేయడం, ఆలయానికి ఇవ్వటం, ఇలాగా వాళ్ళ మొక్కులు తీర్చుకోవడం కానీ, లేదంటే ఆలయాలకి విరాళాలు ఇవ్వడం కూడా. ఏదైనా కొత్తగా ఊర్లలో మనం చూస్తూ ఉంటాం, ఆ కొత్త ఆలయ నిర్మాణం చేస్తూ ఉంటే ఆ ఆలయ నిర్మాణానికి మా వంతు విరాళం ఇదని, లేదంటే కనుక మా వంతు విరాళం విగ్రహాలు ఇస్తామనో, మా వంతు విరాళంగా స్వామివారు ఉంటే స్వామివారికి, అమ్మవారు ఉంటే అమ్మవారికి మేము ఈ నగ చేయించిస్తాము అని చెప్పి, ఈ రకంగా భక్తులు వారి వారి భక్తి వారి వారి స్తోమతను బట్టి ఆలయాలకి విరాళాలు ఇస్తూ ఉంటారు. అయితే గడిచిన ఐదేళ్లలో Chevireddy Bhaskar Reddy కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే TTD స్వామివారి పేరు చెప్పి దేశ విదేశాల్లో కూడా పెద్ద ఎత్తున విరాళాల సేకరణకైతే గనక ఒక బృందాన్ని నియమించుకున్నారు. నియమించుకుని వాళ్ళతోటి కొన్ని వందల కోట్ల రూపాయల విరాళాలు కూడా ఆయన సేకరించారు. మరి ఆ విరాళాలు ఇచ్చేటువంటి భక్తులు కూడా ఎవరు క్యాష్ రూపేణా అందరూ ఇస్తారని కాదు కదా, అలా కాకుండా వాళ్ళ దగ్గర నుంచి చెక్కులు తీసుకున్నారు. చెక్కులు తీసుకుంటే ఇంకేంటి, అందులో పెద్ద ఏ దోపిడీ జరిగేటువంటి వ్యవహారం ఎలా ఉంటుంది? చెక్కులు ఇచ్చే వాళ్ళు ఎవరైనా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అని చెప్పి ఇస్తారు కదా అంటే, ఎస్, ఆయన తీసుకున్నటువంటి చెక్కుల మీద కూడా TTD పేరుతోటే ఆయన చెక్కులు కూడా తీసుకున్నారు. విరాళాలన్నీ కూడా కొన్ని వందల కోట్ల రూపాయల విరాళాలు గడిచిన ఐదేళ్లలో TTD పేరుతోటి Chevireddy Bhaskar Reddy సేకరణ అయితే చేశాడు. మరి అవన్నీ కూడా ఏమిటి, స్వామివారికి అందినాయా లేదా అనేటువంటి అంశం ఈ రోజున చూస్తే, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం కోల్పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విస్తుపోయేటువంటి విషయాలు కూడా బయటపడతా ఉన్నాయి. మరి ఏదైతే గడిచిన ఐదేళ్లు TTD పేరుతోటి విరాళాల సేకరణ చేసినటువంటి Chevireddy Bhaskar Reddy ఒక భారీ కుంభకోణానికైతే తెరలేపాడు. కొన్ని వందల కోట్ల రూపాయల కుంభకోణానికైతే తెరలేపాడు. మరి ఏమిటి ఆ కుంభకోణం అని కూడా చూస్తే, ఆయన ఎక్కడ విరాళాలు తీసుకున్నా కూడా, ఆయన తరఫున ఎవరు వెళ్ళి విరాళాలు తీసుకున్నా కూడా ఆ విరాళాలన్నీ కూడా చెక్కుల రూపంలో వచ్చేటప్పుడు ఆ చెక్కుల మీద ఆయన రాయించేటువంటి పేరు ఏమిటంటే TTD అని మాత్రమే. TTD అంటే సహజంగా మనం అనుకునేది ఏమిటి, తిరుమల తిరుపతి దేవస్థానం అని. కానీ Chevireddy Bhaskar Reddy ఇక్కడే తెలివిగా చేసినటువంటి ఇంకొక పని ఏమిటి అంటే, TTD అని రాయించి ఆ చెక్కులు తన వద్దకు చేరాక వాటిని ఏదైతే గనక TTD పేరుతోటి రెండో అకౌంట్ ఓపెన్ చేశారు. మరి ఆ అకౌంట్ ఏ విధంగా ఓపెన్ అవుతుంది? ఒకే పేరుతోటి రెండు అకౌంట్లు ఓపెన్ కావు కదా. TTD పేరుతోటి ఆల్రెడీ బ్యాంకులో అకౌంట్ ఉన్నప్పుడు రెండో అకౌంట్ ఎలా ఓపెన్ చేస్తారు అంటే, అక్కడే Chevireddy Bhaskar Reddy తన మేధస్సుకి పదును పెట్టి తిరుమల తిరుపతి దేవస్థానం అసలు ఒరిజినల్ TTD అయితే తుమ్ముగుంట తిరుమల దేవస్థానం అని చెప్పి రెండో అకౌంట్ ఓపెన్ చేయించాడు. మరి బ్యాంకు వాళ్ళు కూడా ఏ విధంగా ఓపెన్ చేశారు అనేటువంటిది ఇంకా తెలియదు. కానీ ఈయన ఏదైతే సేకరించినటువంటి ఈ విరాళాల డబ్బులు ఉంటాయో ఈ విరాళాల డబ్బులన్నీ కూడా ఆయన ఓపెన్ చేసినటువంటి రెండో అకౌంట్ ఏదైతే తుమ్ముగుంట తిరుమల దేవస్థానం అని చెప్పి ఓపెన్ చేశాడో ఆ అకౌంట్లోకి వందల కోట్ల రూపాయలు జమ చేయడం మొదలుపెట్టాడు. మరి అవన్నీ కూడా అసలు వాస్తవంగా చెందాల్సింది ఎక్కడికి అంటే తిరుమల తిరుపతి దేవస్థానం. ఎందుకంటే భక్తులంతా కూడా స్వామివారి మీద భక్తితోటి ఆయనకి ఇవ్వడానికి అని చెప్పి విరాళాల కింద ఇస్తే వాటిని కూడా భక్తులని మోసం చేస్తూ స్వామివారికి చెందాల్సినటువంటి వందల కోట్ల రూపాయల విరాళాల్ని వాటన్నిటినీ కూడా తప్పుడు పేర్లతోటి తప్పుడు అకౌంట్లు ఓపెన్ చేసి ఈ Chevireddy Bhaskar Reddy ఏదైతే ఈయన ఇంతకుముందు చేసినటువంటివి చూస్తే లెటర్లను మనం చెప్పుకున్నాం. ఏదైతే ఒక ఎమ్మెల్యేగా ఉన్నందుకు తిరుమల తిరుపతి దేవస్థానానికి లెటర్ ఇస్తే ఆ లెటర్ మీద ఆయన వెళ్ళలేకపోతే ఆయన తరఫున ఎవరినైనా పంపుతున్నట్లయితే ఒక ఆరు పేర్లు బట్టి పంపించచ్చు. కానీ ఈయన ఒక్కొక్క లేఖ మీద యాభై మంది పేర్లు రాసి దర్శనాలకు పంపించేవాళ్ళు. అలా ఒక్కొక్క లేఖకి యాభై వేల నుంచి లక్ష రూపాయలు వసూలు చేసేవాడు అన్నటువంటి ఆరోపణలు కూడా ఆయన పైన గతంలో అధికారంలో ఉన్నప్పుడే వచ్చినాయి. అయితే ఇప్పుడు మాత్రం కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తిరుమల క్షేత్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి దోపిడీలు కావచ్చు, దుర్మార్గాలు కావచ్చు, అరాచకాలు కావచ్చు, కుంభకోణాలు కావచ్చు, అవన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నటువంటి సమయంలో ఈ అంశం కూడా ప్రస్తుతం ప్రతి ఒక్కళ్ళని కూడా విస్తుపోయే విధంగా చేస్తూ ఉంది. ఎందుకు అంటే తుమ్ముగుంట తిరుమల దేవస్థానం అని చెప్పేసని ఒక బ్యాంకు అధికారులను మరి ఏ విధంగా వాళ్ళని మేనేజ్ చేశారో తెలియదు, కానీ ఈ విధంగా వందల కోట్ల రూపాయల అకౌంట్లో చిన్న అకౌంట్లోకి వచ్చి చేరుతూ ఉంటే మరి సిబ్బంది తాలూకు వాళ్ళ సహకారం లేకుండానే జరుగుతాయా అన్నటువంటి అనుమానాలు కూడా ఈ రోజున వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో Chevireddy Bhaskar Reddy తిరుమల తిరుపతి దేవస్థానం పేరుతోటి విరాళాలు సేకరించి వాటన్నిటినీ కూడా తుమ్ముగుంట తిరుమల దేవస్థానం పేరుతోటి ఒక ఫేక్ అకౌంట్ని క్రియేట్ చేసి వాటి ద్వారా వందల కోట్ల రూపాయలు దోపిడీకి కూడా పాల్పడ్డారు. ఈ అంశం ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బయటకి వస్తున్నట్లుగా అయితే మాత్రం విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అయితే అందుతా ఉంది. అయితే ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది? ఎందుకు అంటే ఇదంతా కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది, కానీ దీనికి సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి ఆధారాలు కూడా ఇప్పటి వరకు బయటకి రాలేదు. లేదంటే కనుక ఏ రకమైనటువంటి అధికారిక ప్రకటన కూడా లేనటువంటి నేపథ్యంలో దీనిపైనే కూటమి ప్రభుత్వం మరి ఈ అంశం ఈ రకమైనటువంటి కొన్ని ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఇలాంటి అంశాలపైన విచారణ చేపట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకు అంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో, ఆ ప్రభుత్వ పాలనలో ఏ రకంగా తిరుమల క్షేత్రానికి చెందినటువంటి భూముల్ని అన్యాక్రాంతం చేసేటువంటి కుట్రలు చేశారు, అలాగే తిరుమల క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను ఏ విధంగా నాశనం చేశారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక chandrababu naidu గారు తొలి పర్యటన ఏదైతే కనుక తిరుమలకి వెళ్ళారో ఆ రోజున ఆయన ఒక హామీ కూడా ఇచ్చారు, రాష్ట్రంలో ప్రక్షాళన అనేటువంటిది తిరుమల తిరుపతి దేవస్థానం నుంచే ప్రారంభిస్తాము అని చెప్పేసి ఆయన స్పష్టమైనటువంటి హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో మరి ఇప్పుడు Chevireddy Bhaskar Reddy విరాళాల పేరుతో చేసినటువంటి వందల కోట్ల కుంభకోణం ఈ విధంగా బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో తిరుమల క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతని కాపాడడంతో పాటుగా స్వామివారికి చెందాల్సినటువంటి ప్రతి ఒక్క రూపాయిని కూడా, ఎందుకంటే ఎన్నికలకి ముందు జగన్మోహన్ రెడ్డి మరి అక్కడ ఏఈఓగా పెట్టుకున్నటువంటి ధర్మారెడ్డి తోటి పదిహేను వందల కోట్ల రూపాయలు ఏ విధంగా తిరుమల దేవస్థానానికి చెందినటువంటి డబ్బులు దారి మళ్లించి తన ఎన్నికలకి వాడుకున్నాడు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి, అవి మనం చూసాం. అదే సమయంలో గడిచిన ఐదేళ్లలో మొదటిగా వైవి సుబ్బారెడ్డి ఉన్నటువంటి కాలంలో, ఆయన చైర్మన్గా ఉన్నటువంటి కాలంలో ఆయన చేసినటువంటి దోపిడీ, ఆ తర్వాత ఏదైతే గనక భూమన కరుణాకర్ రెడ్డి ఆయన చైర్మన్ అయిన తర్వాత ఏడాది కాలంలో ఆయన ఏ రకంగా కొన్ని వేల కోట్ల రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డుకు సంబంధించినటువంటి నిధుల్ని ఏ విధంగా దారి మళ్లించాడు, ఆయన ఏ విధంగా దోపిడీ చేశాడు, ఇవన్నీ కూడా స్వామివారికి చెందాల్సినటువంటి డబ్బులు, స్వామివారి దేవస్థానానికి ఆ ట్రస్ట్ బోర్డుకు చెందాల్సినటువంటి డబ్బులు, వాటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలు దోపిడీ చేస్తే వాటిని ఎక్కడా కూడా చూస్తూ అంటే ఉపేక్షించకూడదు. కాబట్టి వారిపైన తగిన చర్యలు కూడా తీసుకోవాలి అన్నటువంటి డిమాండ్లు కూడా ఈ రోజున భక్తుల నుంచి, స్వామివారి భక్తుల నుంచి అయితే వెల్లడవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం మరి ఒక పక్కన అభివృద్ధి అని చెప్పి, ఇంకో పక్కన సిస్టమ్ని సెటరైట్ చేసే పని, మరో పక్కన పెట్టుబడులు తేవటం, ఇలాగా ఇన్ని పనుల్లో తలమునకలైనటువంటి కూటమి ప్రభుత్వం మరి ఈ అంశంలో ఏ విధంగా వ్యవహరిస్తుంది, మరి స్వామివారికి చెందాల్సినటువంటి డబ్బులన్నీ కూడా ఏ విధంగా అయితే దోపిడీ అయినాయో వాటన్నిటినీ కూడా తిరిగి రికవరీ చేస్తుందా లేదా అనేటువంటిది, దానిపైన కూడా ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయి అనేటువంటిది మాత్రం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.